Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని జడ్పీ బాలుర ఉన్నత పాఠశాల గ్రౌండ్లో జరిగిన స్కూల్ గేమ్స్ క్రీడా ఎంపిక కార్యక్రమంలో పాల్గొన్న సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ ఏఎంసీ సిరసనంపేటి విజయభాస్కర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అండర్ ఫోర్టీన్ గేమ్లలో పాల్గొనే విద్యార్థుల పట్ల వారు మాట్లాడుతూ విద్యార్థులకు చదువుతో పాటు ఆటలు ఆహ్లాదాన్ని కలిగిస్తాయని, విద్యార్థుల మీద చదువు అనే ఒత్తిడి లేకుండా వారికి ఆసక్తికరమైన ఆటలలో శిక్షణ ఇప్పిస్తే వారు అత్యున్నత స్థాయికి ఎదిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, అందువల్ల ఉపాధ్యాయులు అది ప్రభుత్వపరమైన లేక ప్రైవేటు పరమైన విద్యార్థుల పట్ల చదువు అనే ఒత్తిడి లేకుండా వారి ప్రతిభ ఏంటో తెలుసుకుని అందులో వారు నైపుణ్యం సాధించే విధంగా ప్రోత్సహించాలని వారు తెలియజేశారు.
విజయభాస్కర్ రెడ్డి గారు, ఎక్స్ ఏఎంసీ చైర్మన్.
ఏడు ఈవెంట్స్ జరుగుతాయి. Athletics, kabaddi, badminton, chess, yoga, kho kho under fourteen, under seventeen college పిల్లలు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తారు.
మన మండల స్థాయి పీడీలు అందరూ కలిసి మన నాయకులు, ex M L A, ex M P, ex T D T board member ఆయన సత్కరిస్తూ ఉన్నారు.
చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ మిమ్మల్ని అందరం చూస్తే అన్నీ మర్చిపోయినాం. అక్కడ చాలా టెన్షన్ టెన్షన్గా వచ్చినాం, అన్నీ కూడా మర్చిపోయినాం పిల్లల్ని చూసి. చాలా ఒక మంచి కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేసిన దానికి మరి చాలా సంతోషంగా ఉంది. ఆటల పోటీలు, మండల స్థాయి ఆటల పోటీలు ఇక్కడ జరుగుతాయని చెప్పి చెప్పారు. అదేవిధంగా ఇక్కడ నెగ్గిన వాళ్ళకి మరి నియోజకవర్గ స్థాయి పోటీలు కూడా జరిపి దాంట్లో మరి విజేతల్ని నిర్ణయిస్తామని చెప్పి చెప్తున్నారు. మీరు తమ్ముడు చెప్పినట్టు ఓడిపోయినామని బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఓటమి గెలుపుకి ఒక మెట్టుతో సమానం. మరి కసిగా పనిచేయాలి. మరి మీకు చదువు ఎంత ముఖ్యమో శారీరక దారుఢ్యం కూడా అంత అవసరం. మరి మానసికంగాను శారీరక శారీరకంగాను మీరు గట్టిగా ఎదగాలి, అప్పుడే మీకు చదువు వస్తుంది. మరి ఈ సొసైటీలో ధైర్యంగా బ్రతికేటటువంటి ఒక మానసికమైన ధైర్యం మీకు అలవడుతుంది. చాలా ఈ ఈ అవసరం కూడా ఇప్పుడు వస్తున్నటువంటి మరి ఇప్పుడు విద్యా విధానంలో ఇవన్నీ కూడా మేము ఉండేటప్పుడు సాయంత్రం అయితే పీటీ పీరియడ్ ఉండి మమ్మల్ని బాగా ఆడించేవాళ్ళు. మరి ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్లో ఆడిస్తున్నారు కానీ కొన్ని కార్పొరేట్ స్కూల్స్లోనూ ప్రైవేట్ స్కూల్స్లోనూ ఈ పరిస్థితులు లేవు.
చదువు ఎంత ముఖ్యమో శారీరక దారుఢ్యం కూడా అంత అవసరం. ఇప్పుడు మనం తినే కల్తీ ఆహారం వల్ల పది పదహైదు సంవత్సరాలకే షుగర్లు రావడం, బీపీలు రావడం, అనేక అనారోగ్య కారణాలు వస్తూ ఉన్నాయి. అందువల్ల మనం మన గోల్ చదువుకోవడమైనా రోజుకు ఒక అర్ధ గంట అయినా మనం వ్యాయామం కోసం, ఈ క్రీడల కోసం కేటాయించిన అవసరం ఉంది అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి విధిగా రాష్ట్ర ప్రభుత్వం మన ప్రియతమ యువ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మరి అదేవిధంగా రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో, ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఈ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో అన్ని కార్యక్రమాలు, ఈ క్రీడా కార్యక్రమాలు జరగడం చాలా సంతోషం. మరి అదేవిధంగా రేపు నియోజకవర్గ స్థాయి క్రీడోత్సవాలు కూడా మారుమూల ప్రాంతాల్లో కాకుండా ఫిజికల్ డైరెక్టర్లు ఏదైనా ఉంటే మీరు ఎవరికైనా మాట్లాడమంటే కూడా మాట్లాడతాం. నాయుడుపేటలో అన్నా పెట్టండి, లేదా సూళ్లూరుపేటలో అన్నా పెట్టండి. మీకు మంచి గ్రౌండ్లు రెండు దగ్గరలు ఉన్నాయి. అందుకని దయచేసి ఈ ఫిజికల్ డైరెక్టర్లు కానీ పీఈటీలు కూడా మీరు నాయుడుపేట అన్నా ప్రిఫర్ చేయండి ఎంఏఓ గారు, లేదా సూళ్లూరుపేటలో చేయండి. కాబట్టి అంటే పిల్లలకి అకామిడేషన్ అయితేనే అన్నీ కూడా అవకాశాలు ఉంటాయి. సుదూరం సుదూరం అయితే అన్నీ కష్టం అవుతుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి మనం కూడా ఈ కార్యక్రమాన్ని భవిష్యత్తులో ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పని కూడా తెలియజేస్తూ, మరి యాక్చువల్గా మీకు ఎమ్మెల్యే పేరు అందరికి కూడా తెలిసినట్టు ఉన్నది. ఏం పేరమ్మా? అందరికీ ఎప్పుడే వచ్చేసింది. నేను ఐదు సంవత్సరాలని నా పేరు ఊరికి తెలియదు.